Chandrababu Naidu గారు తాజాగా తెలుగుదేశం పార్టీ ఎంపీలతో సుదీర్ఘంగా సమావేశమై టీడీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా లావు శ్రీకృష్ణదేవరాయలు, నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలను నియమించుకుంటూ తీసుకున్న నిర్ణయం టీడీపీ వర్గాల్లో కూడా కాసింత ఆశ్చర్యాన్ని అయితే నింపింది. కారణం, నిన్న మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా ఉన్నటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు టీడీపీలోకి చేరి ఎంపీగా గెలిచిన తర్వాత ఇంత కీలకమైన బాధ్యతలు ఆయనకు ఎలా అప్పగించారు చంద్రబాబు గారు అని చెప్పి, అంటే ఎవరు ఊహించలే ఆ పదవి ఆయనకి ఇస్తారు అని. అయితే మరి ఈయనకి ఇంత కీలకమైన బాధ్యతలు చంద్రబాబు గారు ఇవ్వడం వెనుక వైసీపీలోనే లావు శ్రీకృష్ణదేవరాయలు ఉన్నప్పటి నుంచి చంద్రబాబు సార్తో ఏమైనా కనుక కనిపించని సాన్నిహిత్యం ఏదైనా ఉందా అనే ఒక చర్చ కూడా నెట్టింట జరుగుతూ ఉంది. పోనీ అని ఇప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలను ఢిల్లీలో టీడీపీ పార్లమెంటరీ పార్టీకి నాయకుడిగా నియమించడం, ఇది మరోవైపు కూడా లోకేష్ నాయకత్వాన్ని పదిలం చేయడం కోసం, ఢిల్లీ లెవెల్లో కాసింత సమన్వయం కోసం ఈ నిర్ణయం తీసుకున్నారా అనే చర్చ కూడా లేకపోలేదు. ఇప్పటికే ఢిల్లీలో దాదాపు అందరినీ యువకులనే మోహరించారు చంద్రబాబు గారు. అటు సెంట్రల్ మినిస్టర్గా కింజారపు రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు, మరో సహాయ మంత్రిగా పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఉన్నారు. ఇప్పుడు టీడీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా లావు శ్రీకృష్ణ దేవరాయల నియామకం. నో డౌట్ కేంద్రంలో ఎన్డీఏలో టీడీపీ కీలక భాగస్వామి కాబట్టి టీడీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడికి ఢిల్లీ లెవెల్లో కూడా డెఫినెట్లీ చాలా గౌరవమే ఉంటుంది. నిధులకు సంబంధించి సమీకరణ, ఆంధ్రప్రదేశ్కి రావాల్సినవి తెచ్చుకోవడంలో చాలా విషయాల్లో ఆయనే ఇప్పుడు కీ రోల్ పోషించబోతూ ఉన్నారు. చాలామందిని కలవడం దగ్గర నుంచి అండ్ ఆంధ్రప్రదేశ్ నుంచి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళినా, లోకేష్ వెళ్ళినా ఢిల్లీకి మొత్తం సమన్వయం అంతా చేయాల్సిన బాధ్యత కూడా ఆయన మీదే ఉంటుంది. సో డెఫినెట్లీ ఇప్పుడు ఆయనకు టీడీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా వచ్చే ఆ పరిచయాలు, ఆ ఏమంటారు ఆ నెట్వర్క్ ఏదైతే ఉందో అది భవిష్యత్తులో నారా లోకేష్ నాయకత్వానికి ఉపయోగపడచ్చు అనే ఆలోచనతో చంద్రబాబు గారు ఈ నిర్ణయం తీసుకున్నా కూడా పెద్దగా ఆశ్చర్యం ఉండకపోవచ్చు. మనం వెరీ ఫస్ట్ డేనే మాట్లాడుకున్నాం, ఫలితాలు వచ్చిన నెక్స్ట్ వన్ టూ డేస్లోనే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకోకముందే మాట్లాడుకున్నాం, తాను తీసుకోబోయే ప్రతి నిర్ణయము కూడా లోకేష్ నాయకత్వాన్ని బల బలోపేతం చేయడం కోసమే ఖచ్చితంగా తీసుకుంటారు. కనిపించే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయినా, కనిపించని ముఖ్యమంత్రి అయితే ఖచ్చితంగా నారా లోకేషే. ప్రతి నిర్ణయం వెనుక కూడా తన ఇంపాక్ట్ ఉంటుంది అని. ఎందుకంటే భవిష్యత్తు నెక్స్ట్ టీడీపీ లీడర్గా ఆయనే ఎమర్జ్ అవుతారు కాబట్టి ఈ ఐదు సంవత్సరాల తర్వాత అయినా ఒక లీడర్షిప్ అయితే కావాల్సిందే కదా టీడీపీకి. సో ఆయన అప్పటికి ఎమర్జ్ అవుతారు, చేయాలి అని. అండ్ జేసీ దివాకర్ రెడ్డి గారు లాంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అయితే ఇప్పటికే ఐదేళ్ళు చంద్రబాబు గారు సీఎంగా ఉన్నారు. రెండు రెండున్నర ఏళ్ళు చేసిన తర్వాత నారా లోకేష్కి బాధ్యతలు అప్పగిస్తారు అని చెప్పి జేసీ దివాకర్ రెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా ఇప్పటికే కామెంట్ చేసి ఉన్నారు. Very interesting. నిన్న మొన్న లేక నిన్న లేక మొన్న వైసీపీ నుంచి వచ్చే నేతకి ఇంత కీలకమైన పదవి అప్పచెప్పడం వెనకైతే టీడీపీలో కూడా ఒక ఇంత చర్చ. అండ్ చంద్రబాబు గారు అయితే జగన్మోహన్ రెడ్డి గారి లాగా వెళ్ళి సామాజిక న్యాయము, అన్ని వర్గాలకు అవకాశాలు ఇటువంటివి ఏమి పట్టించుకుంటున్నట్లయితే లేదు. ఇప్పటి వరకు చూసిన నియామకాలు కనుక చూస్తే పట్టించుకొని జగన్ ఏం సాధించాలి అని చెప్పి చంద్రబాబు సార్ కూడా భావించే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది కదా, నిజమే కదా.